హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో East Facing పదకొండు వందల ముప్పై S F T two B H K flat సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా పెందుర్తి ఏరియాలో వస్తుందండి. త్రీ ఇయర్స్ ఓల్డ్. ఫేసింగ్ వచ్చేసరికి East Facing వస్తుందండి. కంప్లీట్గా పదకొండు వందల ముప్పై ఎస్ఎఫ్టీ అండి. ఇది కంప్లీట్గా హాల్ అండి. హాల్ ఏరియా అయితే చాలా చాలా బాగుంది. ఫ్లాట్ అయితే కంప్లీట్గా సీలింగ్ అయితే చేస్తున్నాయండి. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి కంప్లీట్గా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో ఫ్రిడ్జ్ పాయింట్ కూడా అవైలబుల్ ఉంది. అలాగే డైనింగ్ ఏరియాలో వాష్ బేసిన్ కూడా అవైలబుల్ ఉందండి. ఎదురుగా కనిపిస్తుంది కదండి, యూటిలిటీ స్పేస్ అండి. ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా చాలా మంచిగా స్పేసెస్గా ఉంది కంప్లీట్గాను. చాలా చాలా బాగుందండి. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. కంప్లీట్గా పదకొండు వందల ముప్పై ఎస్ఎఫ్టీ అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇది వచ్చేసరికి కిచెన్లోనే పూజ రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. పూజ రూమ్ అయితే స్పెషల్లీ లేదు, కిచెన్లో అడ్జస్ట్మెంట్ చేసి పూజ రూమ్ ఇవ్వటం జరిగింది. చాలా చాలా బాగుందండి ఫ్లాట్ అయితే మాత్రం. త్రీ ఇయర్స్ ఓల్డ్ అయినా మంచి బడ్జెట్లో సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, East Facing పెందుర్తి ఏరియాలో మంచి బడ్జెట్లో కావాలి అనుకుంటే ఇలాంటి ఫ్లాట్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా చాలా బాగుంది. కంప్లీట్గా సీలింగ్స్ అయితే చేసి ఉన్నాయండి. పెయింటింగ్ కూడా చాలా చాలా బాగున్నాయి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ కూడా చాలా చాలా బాగుంది. ఇదండి కంప్లీట్గాను ఫ్రెండ్స్. అటాచ్డ్ వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. ఎక్కువ ఇయర్స్ ఏం అవ్వలేదండి, త్రీ ఇయర్స్ ఓల్డ్. ఇది కంప్లీట్గా అపార్ట్మెంట్లో వస్తుంది. కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా చాలా బాగుంది. చాలా స్పేసెస్గా చాలా పీస్ఫుల్గా ఉన్నది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్లో lift, generator, car parking, bike parking, C C cameras కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి బాల్కనీ ఏరియా అండి. బాల్కనీ ఏరియాలో ఇన్వర్టర్ పాయింట్ కూడా ఇవ్వటం జరిగింది. ఫ్లాట్ ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారండి. అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much friends.